కస్టమర్లు ఉన్నారు. మనం వాళ్ళని అడిగి తెలుసుకుందాం, అసలు ఏంది మరి నిజంగానా వీళ్ళు ఇదంతా ఏమన్నా పబ్లిసిటీ చేస్తారా లేదా, నిజం తెలుసుకుందాం మనం. అన్న నమస్తే.
అన్న నమస్తే.
అన్న, నేను Telangana YouTuber Mandamarri YouTube star Kasipeta Swamy.
అన్న
Brother, ఈ మందమర్రి మార్కెట్లో కొత్తగా ఏర్పడ్డ ఈ త్రిపుల్ ఆర్ అనేది ఈ బిర్యానీ పాయింట్ ఇది, అవునా అన్న?
అవును,
అయితే ఇక్కడ చాలామంది చాలా రుచిగా ఉన్నదని అంట అంటే నేను విని తెలుసుకుందామని వచ్చిన. మీరు ఆల్రెడీ లక్కీగా నా అదృష్టం కొద్దీ మీరు ఆల్రెడీ భోజనం చేస్తారు. చెప్పండి, మీరు అసలు ఏ విధంగా ఉంది బిర్యానీ?
చాలా బాగుంది టేస్ట్.
మంచిగా ఉందా అన్న?
బాగుంది, బాగుంది,
మీ ఫెసిలిటీస్ అంటే ఏర్పాట్లు వీళ్ళు గిన ఏమన్నా మీ రిసీవింగ్ అని ఇవి ఏ విధంగా ఉంది?
అన్నీ బాగానే ఉన్నాయి అన్న, అన్నీ బాగున్నాయి, బాగుంది.
బాగుందా అన్న? Thank you అన్న. అదేవిధంగా ఇంకొక అన్న ఉన్నాడు, ఈ అన్నను కూడా అడుగుదాం. బ్రదర్ నమస్కారం. ఇప్పుడు మీకు వెంటనే వీళ్ళు రిసీవింగ్ నిన్ను ఏ విధంగా తీసుకున్నారు?
మంచిగా చేసుకున్నారు.
భోజనం ఎట్లుంది?
చాలా బాగుంది, చాలా బాగుంది.
అదే బిర్యానీ బాగుందా అన్న? Thanks అన్న, thank you, thank you very much. So మన వాళ్ళు కస్టమర్లు కస్టమర్లు చెప్పిన తర్వాత కూడా ఇక దీని లేదు. మన మందమర్రి మార్కెట్లో చూడండి, R R R triple R biryani నూతనంగా ఏర్పడ్డది. ఒక్కసారి మనం అలా వెళ్ళి చూసేద్దాం. అసలు మన మందమర్రి మార్కెట్లో కొత్తగా ఏర్పడి తక్కువ టైంలో ఎక్కువ పేరు పొందిన బిర్యానీ సెంటర్ అంటే ఈ ట్రిపుల్ ఆర్. మరి దీని సంగతి ఏంది అసలు మనం తెలుసుకుందామని నేను ఇప్పుడు వచ్చిన. ఒక్కసారి మొత్తం దాని లోపల పోయి మనం చూద్దాం. వాళ్ళ వాళ్ళ ఆ యజమానిని కూడా మనము అడిగి వివరాలు సేకరిద్దాం. చూడండి, చూస్తూనే ఉండండి Kasipeta Swamy YouTube channel Mandamarri. వెళ్దామా మరి? చలో పద. అద్భుతమైన డెకరేషన్ చేసిండ్రు వీళ్ళు. Wow, super.
ఫ్రీగా ఫ్రీగా కూర్చొని మంచిగా హ్యాపీగా భోజనం చేయడానికి ఇది ఎంత అనుకూలంగా ఉన్నదంటే అంత బాగుంది. చూడండి, మీరే స్వయంగా కూడా చూడొచ్చు. నేను Telangana YouTuber Mandamarri YouTube star Kasipeta Swamy. మీరు చూస్తున్నది కాసిపేట స్వామి యూట్యూబ్ ఛానల్. విలాసంగా ఫ్రీగా ఫ్యామిలీతో వచ్చేసి భోజనం చేయడానికి ఎంత బాగుందో ఇది చూడండి మీరు. ఆల్రెడీ ఇక్కడ కస్టమర్లు ఉన్నారు, మనం వాళ్ళని అడిగి తెలుసుకుందాం అసలు ఏంది మరి నిజంగానా వీళ్ళు ఇదంతా ఏమన్నా పబ్లిసిటీ చేస్తారా లేదా నిజం తెలుసుకుందాం మనం. అన్న నమస్తే.
అన్న నమస్తే.
అన్న, నేను Telangana YouTuber Mandamarri YouTube star Kasipeta Swamy.
అన్న
Brother, ఈ మందమర్రి మార్కెట్లో కొత్తగా ఏర్పడ్డ ఈ త్రిపుల్ ఆర్ అనేది ఈ బిర్యానీ పాయింట్ ఇది, అవునా అన్న?
అవును,
అయితే ఇక్కడ చాలామంది చాలా రుచిగా ఉన్నదని అంట అంటే నేను విని తెలుసుకుందామని వచ్చిన. మీరు ఆల్రెడీ లక్కీగా నా అదృష్టం కొద్దీ మీరు ఆల్రెడీ భోజనం చేస్తారు. చెప్పండి, మీరు అసలు ఏ విధంగా ఉంది బిర్యానీ?
చాలా బాగుంది టేస్ట్.
మంచిగా ఉందన్న?
బాగుంది, బాగుంది.
మీ ఫెసిలిటీస్ అంటే ఏర్పాట్లు వీళ్ళు గిన ఏమన్నా మీ రిసీవింగ్ అని ఇవి ఏ విధంగా ఉంది?
అన్నీ బాగానే ఉన్నాయి అన్న, అన్నీ బాగున్నాయి, బాగుంది.
బాగుందా అన్న? Thank you అన్న. అదేవిధంగా ఇంకొక అన్న ఉన్నాడు, ఈ అన్నను కూడా అడుగుదాం. బ్రదర్ నమస్కారం. ఇప్పుడు మీకు వెంటనే వీళ్ళు రిసీవింగ్ నిన్ను ఏ విధంగా తీసుకున్నారు?
మంచిగా చేసుకున్నారు.
భోజనం ఎట్లుంది?
చాలా బాగుంది, చాలా బాగుంది.
అదే బిర్యానీ బాగుందన్న? Thanks అన్న, thank you, thank you very much. So మన వాళ్ళు కస్టమర్లు కస్టమర్లు చెప్పిన తర్వాత కూడా ఇక దీని లేదు కస్టమర్ అని వచ్చిన వెంటనే వాళ్ళను వచ్చిన వెంటనే వాళ్ళ రిసీవింగ్ కూడా అద్భుతంగా మంచిగా రిసీవింగ్ చేసుకుంటారని వాళ్ళు చెప్తున్నారు. ఇంతకు మించి ఇంకేం కావాలి ఒక కస్టమర్కు? ఒక బిర్యానీ సెంటరు మనము తిందామని వస్తాం, అక్కడ ఆ రిసీవింగు ప్లస్ ఆ రుచి ఇది ఉంటే ఎంత బాగుంటుంది మనకు. ఓకే, సంతోషం. ఇక మిగతా వివరాలు మనము ఈ యజమానిని ఈ త్రిపుల్ ఆర్ అసలు ఎందుకు పెట్టాల్సి వచ్చింది, పేద దానికోసము పూర్తి వివరాలు మనం అడిగి వాళ్ళని తెలుసుకుందాం. చూడండి కాసిపేట స్వామి యూట్యూబ్ ఛానల్. అసలు లోపట ఏ విధంగా ఉంది మరి యజమానిని కూడా మనం కలుద్దాము. ఒక్కసారి రండి చూద్దాం రా లోపల వంద.
నిజంగా చూడండి, వీళ్ళు వంటలు చేయడానికి ఫ్రీగా ఈ గది ఒకటి సపరేట్గా ఉంది. అన్న ఒక్కసారి ఇది చూపెట్టావా? ఇగో ఇది చూపెట్ట ఒకసారి. అబ్బా చేయగలుగుతాను, వేడి వేడిగా ఉంది ఘోరంగా. అబ్బో ఒకసారి చూపెట్టావా అన్న? చెయ్యి కాలిపోతుంది, వేడి వేడిగా తయారు చేసిండ్రు ఈ బిర్యానీ. అదేవిధంగా ఇగో ఇక్కడ కర్రీ సూపు సూపు కూడా ఇక్కడే ఉంది. ఓ చేతులు కాలుతున్నాయి. ఈ పాత్రలు ఇవన్నీ చూడండి ఎంత మంచిగా ఎంత నీట్గా ఇక్కడ ఉన్నదో, చాలా నీట్గా ఎక్కడెక్కడ మంచిగా అట్లా పెట్టి ఉన్నాయి. ఇక మీరు ఈ బిర్యానీ సెంటర్లో వచ్చి బిర్యానీ తినడమే లేటు. రండి మన మందమర్రి మన మందమర్రి మార్కెట్లో మన యూనియన్ బ్యాంకు యూనియన్ బ్యాంకు దగ్గరలో R R R triple R triple R biryani centre. ఇక మీ ఇష్టం, వచ్చేసి మీరు తింటారా పార్సల్ తీసుకుపోతారా మీ ఇష్టం. అద్భుతంగా ఉన్నది. నేను కూడా ఆల్రెడీ తిన్నా, నేను తిన్న తర్వాతనే నేను దీనికి కమిట్మెంట్ అయినా మొత్తం వచ్చి మీకు చూపెడుతున్నా. అద్భుతంగా ఉంది బిర్యానీ. అసలు నిజంగా ఈ అద్ది బిర్యానీ చేసే అతని పేరు అన్న ఎవరన్నా వాళ్ళు? సరే, వాళ్ళ పేర్లు మిగతా వివరాలు అందరూ కూడా మనం ఆ యజమాని అడిగి మనం తెలుసుకుందాం. ఏమంటారు? చూడండి, చూస్తూనే ఉండండి Kasipeta Swamy YouTube channel Mandamarri. రండిగా.